మన శరీరంలోని కీలక అవయవాల్లో మూత్రపిండాలు కూడా ఒకటి. ఈ కిడ్నీల యొక్క పనితీరు విభిన్నంగా ఉంటుంది. ఇవి శరీరానికి ఫిల్టర్ల వలె పనిచేస్తూ ఉంటాయి. రక్తంలో ఉండేటువంటి వ్యర్థ పదార్థాలను శుద్ధి చేయటంలో ఇవి కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి అదనంగా ఉన్నటువంటి నీటిని తొలగిస్తూ ఉంటాయి. దీనివల్ల అధిక రక్తపోటు రాకుండా చేస్తూ ఉంటాయి. అలాగే ఎముకల దృఢత్వానికి దోహదపడుతూ ఉంటాయి. అయితే మూత్రపిండాల్లో ఏదైనా సమస్య వస్తే లక్షణాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. దీనివల్ల చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఫలితంగా ఇతర వ్యాధులు దరిచేరేటువంటి అవకాశం ఉంది. కిడ్నీ వ్యాధికి సంబంధించినటువంటి లక్షణాల్లో మూత్రంలో నురగపోవటం, లేకపోతే మూత్రంలో బుడగలు వస్తూ ఉండటం కొంతమందిలో ఉండే అవకాశం ఉంది. దీనివల్ల మూత్రంలో ప్రోటీన్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా మూత్రంలో ప్రోటీన్ విడుదల కావటం వల్ల కంటి చుట్టూ వాపు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మూత్రపిండాలు సరిగా పనిచేయకపోతే శరీరంలో సోడియం నిల్వలు పెరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల పాదాలు వాచిపోతూ ఉంటాయి. మూత్రంలో రక్తం పడుతున్నా కూడా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా కిడ్నీ వ్యాధి ఏమో అని అనుమానించాలి. కిడ్నీ వ్యాధి కనుక తీవ్రంగా ఉన్నట్లయితే బాగా అలసిపోతూ ఉంటారు, నీరసంగా కనిపిస్తూ ఉంటారు, బలహీనంగా మారుతూ ఉంటారు. అలాగే ఆకలి కూడా మందగించేటువంటి అవకాశం ఉంది. కొంతమందిలో తరచుగా మూత్ర విసర్జనకు వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. అలాగే కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధి కనుక వచ్చినట్లయితే చర్మం పొడిబారిపోయేటువంటి అవకాశం ఉంది, దురద పెట్టేటువంటి అవకాశం ఉంది. స్వేదరంధ్రాల నుంచి నూనె విడుదలలో తేడా రావచ్చు. అలాగే చెమట గ్రంథుల నుంచి వాటి పనితీరులో కూడా తేడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల దురద వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంతమందిలో రక్తహీనత కలగవచ్చు. అలాగే ఒళ్ళు నొప్పులు కొంతమందిలో ఉండే అవకాశం ఉంది. అయితే పై లక్షణాలన్నీ కూడా కొన్ని ఇతర వ్యాధుల్లో కూడా కనపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఈ లక్షణాల్లో ఏవైనా కనపడినట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. నొప్పి నివారణ మందులు ఎక్కువగా వాడకుండా ఉండటం మంచిది. అలాగే మద్యపానానికి, ధూమపానానికి దూరంగా ఉండాలి. పౌష్టికాహారం తీసుకోవాలి. వ్యాయామం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది. మరి ఈ కిడ్నీల్ని మనం పది కాలాల పాటు పదిలంగా కాపాడుకోవాలి అంటే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల వద్ద చూపించుకుంటూ ఉండాలి.